Welcome to twenty four by seven top news trust of people. నేను మీ ప్రశాంతి. గత ఐదు రోజుల నుండి ఎస్ఎస్బిఎన్ డిగ్రీ కళాశాల వారు అనంతపురం జిల్లా పామురాయి గ్రామంలో NSS unit two ప్రోగ్రాం జరుపుతున్నారు. ఇందులో భాగంగా నాలుగవ రోజు పిఆర్ అండ్ ఆర్డి డిపార్ట్మెంట్ నుండి సాయి కిషోర్ గారు జిఐఎస్ గురించి వాటి ఉపయోగాలు మరియు విధానాల గురించి తెలిపారు. అలాగే మొక్కలు నాటుతూ వారి అనుభవాన్ని కూడా విద్యార్థులతో పంచుకున్నారు. ఐదవ రోజు భాగంలో ఐక్యరాజ్య సమితి అవార్డు గ్రహీత బిసెట్ భరత్ ఎన్ఎస్ఎస్ యూనిట్ టూను సందర్శించి గ్రామంలో జరిగిన ముగ్గుల పోటీను వీక్షించారు. కార్యక్రమంలో భాగంగా ఈవీ మషిన్ గురించి వివరించారు. అలాగే ప్రతి ఒక్క ఓటు ఎంత విలువైనదో అక్కడ ఉన్న ప్రజలతో చెప్పుకొచ్చారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎంపీటీసీ లక్ష్మి గారికి మరియు వైస్ ప్రెసిడెంట్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఐక్యరాజ్య సమితి అవార్డు గ్రహీత బిసెట్ భరత్ గారికి శాల్వాతో సన్మానించి ఎస్ఎస్బిఎన్ కళాశాల లెక్చరర్ రమాదేవి గారు కృతజ్ఞతలు తెలిపారు.
అంటే శాటిలైట్ ద్వారా మనకి శాటిలైట్స్ ఉంటాయి కదా, అది అందరికీ ఐడియా ఉంటుంది. అవి మనకి జియో సింక్రనైజ్ అని, సన్ సింక్రనైజ్ అని చెప్పేసి అని మనకి ఎర్త్లో ఫిక్స్ అయిపోయి ఉంటాయి. దానివల్ల ఏమవుతుందంటే మనకి డేటా అనేది క్యాప్చర్ అయిపోయి మనకి శాటిలైట్ ఇమేజెస్ అని కలెక్ట్ చేసేసుకునేసి మనకి ఏదైతే ఫోకస్ ఏరియాలో మనం సర్వే చేయాలనుకుంటున్నామో, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఏరియా కట్టాలి, మార్నింగ్ మీరు ఫీల్డ్కి వెళ్ళారు, లైక్ క్లీనింగ్ సంథింగ్ చేశారు, లైక్ ఇప్పుడు అగ్రికల్చర్ ఫీల్డే ఉంది మనకి ఇప్పుడు ప్రజెంట్ డేస్లో అగ్రికల్చర్ ఫీల్డ్ అనేది కూడా చాలా important. So day to day మనము ఫుడ్ తినాలన్నా కూడా ఇంకోటైనా కూడా దాంట్లో డిఫరెంట్ డిఫరెంట్ టెక్నాలజీస్ వస్తున్నాయి. So most of the background అనేది అగ్రికల్చర్ ఫీల్డ్ నుంచే ఉండి ఉంటారు మన పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో. బట్ అక్కడ మనకి పెస్టిసైడ్స్ ఎక్కువ వాడుతున్నాం ఇప్పుడు. సో అప్కమింగ్లో మనం ఈ టెక్నాలజీ యూస్ చేసుకొని ఏ విధంగా మనం ముందుకు వెళ్ళాలనే పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా నాకు మెయిన్ ఫోకస్గా ఉంది. నాకు ఏరియా ఆఫ్ ఇంట్రెస్ట్ అంటే అగ్రికల్చర్ పైన ఎక్కువ ఉంది. ఇప్పుడు రో మనకి ఎన్ని డిసీజెస్ వస్తున్నాయో మనకి తెలుసు, ఎందుకు వస్తున్నాయో తెలుసా? సో because of ఈ అగ్రికల్చర్ ఫీల్డ్స్లో పెస్టిసైడ్స్ ఎక్కువ వాడడం వల్ల వస్తుంది, అవునా? ఆ పెస్టిసైడ్స్ వాడడం వల్ల ఏమవుతుందంటే సింథటిక్స్ అనేది మన బాడీలోకి వెళ్ళిపోవడము, ఆర్టిఫిషియల్ అన్ని ఇవన్నీ వెళ్ళిపోవడము, మనకి క్యాన్సర్ వైజ్ వస్తున్నాయి. ఇండియాలో కేసెస్ కూడా ఎక్కువ అవుతున్నాయి. సో అప్కమింగ్లో మనం ఇప్పుడు అగ్రికల్చర్ ఫీల్డ్స్ని మనం న్యాచురల్ ఫార్మేషన్ అనేది, ఫార్మింగ్ అనేది బ్యాక్ ఎండ్లోకి తీసుకురావాలి. అది తీసుకురావాలంటే మనకి ఓల్డెన్ డేస్లో లైక్ టెక్నాలజీ ఏం లేదు, శాటిలైట్స్ కానీ ఇవన్నీ యూజ్ యూజ్ చేసేవాళ్ళు లేరు. కానీ ఇప్పుడు యూజ్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మన అనంతపురం తీసుకుంటే మోస్ట్ ఆఫ్ the cases వచ్చి మనకు ప్రిసిపిటేషన్ చాలా తక్కువ, అంటే వర్షాధారం అనేది తక్కువ, కానీ పడే వాటర్తోనే కూడా మనం కల్టివేషన్ అనేది బాగానే చేస్తున్నాం, అవునా? సో దాన్ని మనం ఈ విధంగా జిఐఎస్ యూజ్ చేసుకొని కూడా, అంటే ఎక్కడెక్కడ ల్యాండ్ ఉంది, డ్రాన్ అంటే మీన్ డ్రాట్ ఏరియా అంటే లైక్ ఇప్పుడు ఫాలో ల్యాండ్స్ ఉంటాయి, అంటే బీడు భూములు, ఆ బీడు భూములు కూడా మనం గుర్తించవచ్చు.
ఓకేనా? ఏరియాని మనం క్యాప్చర్ చేసి దానిలో మ్యాప్స్ ద్వారా డెమార్కేషన్ అంటారు, అంటే draw. Demarcation is nothing but ఒక షీట్ తీసుకొని మనం ఫస్ట్లో డ్రాయింగ్ వేసేవాళ్ళం కదా, అది దాన్ని మనము డిజిటైజేషన్ అనేది సాఫ్ట్వేర్ ద్వారా చేస్తే డెమార్కేషన్.
అమెరికా అనేటువంటి దేశానికి మనకంటే రెండు వందల ఏళ్ళ ముందు ఇండిపెండెన్స్ వచ్చింది. మనకంటే రెండు వందల ఏళ్ళ ముందు వాళ్ళకి స్వాతంత్రం వచ్చింది. మనల్ని బ్రిటిష్ వాళ్ళు ఎట్ట పాలిచ్చినారో వాళ్ళని కూడా వేరే వాళ్ళు పాలిచ్చున్నారు. వాళ్ళ స్వాతంత్రం వచ్చిన తర్వాత, స్వాతంత్రం వస్తేనే వాళ్ళ దేశంలో ఓటు హక్కు ఎవరికి ఇచ్చారో తెలుసా? మగవాళ్ళకు మాత్రం ఇచ్చారు, మహిళలకు ఓటు హక్కు ఇలా. అమెరికాలో దాదాపు మహిళలు రోడ్డు మీదకి వచ్చి హంగర్ స్ట్రైక్స్, అన్నం తినకోకుండా దాదాపు నూట ఇరవై ఏళ్ళు పోరాటం చేశారు కొంతమంది మహిళలు. కొంతమంది ఓటు హక్కు కోసం మరణించిన వాళ్ళు ఉన్నారు, జైలుకు పోయిన వాళ్ళు ఉన్నారు, ఎన్నో శిక్షలు పడిన వాళ్ళు ఉన్నారు. నూట ఇరవై సంవత్సరాల తర్వాత అమెరికన్ ప్రభుత్వం ఏం చేసిందంటే మహిళలకు ఓటు హక్కు ఇచ్చింది. మహిళలకు ఓటు హక్కు ఇచ్చింది. మనం చెప్పుకుంటూ ఉంటాం, చాలామంది అబ్బాయిలు మీరు మ్యారేజ్ అయితేనే పోవాలనుకునే కంట్రీ ఫ్రాన్స్. ఫ్రాన్స్లో పోతే ఈఫిల్ టవర్ అనేది ఒకటి పెద్దది ఉంటుంది, సినిమాలో చూపిస్తూ ఉంటారు, పెద్ద కట్టడం. ఆ ఈఫిల్ టవర్ ఉండే ఫ్రాన్స్లో కూడా వాళ్ళకి స్వాతంత్రం వచ్చినటువంటి నూట డెబ్బై ఏళ్ళు పోరాడిన తర్వాత మహిళలకు ఓటు హక్కు వచ్చింది. ఓటు హక్కు కోసం ప్రాణాలు పోగొట్టుకున్నారు. కానీ భారత రాజ్యాంగం ఎంత గొప్పదంటే మనకి రాజ్యాంగం రాసినటువంటి నెక్స్ట్ మినిట్ నుంచి మహిళలకు పురుషులకు సమానంగా ఓటు హక్కు అనేది ఇచ్చారు. మరి ఒక్క ఓటు మేము వేయకపోతే దేశం మారుతుందా సార్? మా ఒక్క ఓటుతో ఏమైనా దేశంలో మార్పులు వస్తాయా అని మీకు అనుకోవచ్చు. మనం ఇప్పుడు ఏదైతే డెవలప్డ్ కంట్రీగా మాట్లాడుకున్నాం కదా, అమెరికా. అమెరికాకి అమెరికా కంట్రీ ఫామ్ అయిన తర్వాత అమెరికా కంటూ ఒక మాతృభాష ఉండాలి. అమెరికా దేశం యొక్క మాతృభాష ఏంటి అని చెప్పి ఓటింగ్ జరిగింది. ఓటింగ్ జరిగితే ఆ ఓటింగ్లో చాలామంది ప్రజలు పాల్గొన్నారు. పాల్గొంటే ఒకే ఒక ఓటుతో వాళ్ళ మాతృభాష జర్మన్ కాదు ఇంగ్లీష్ ఉండాలా అనేది ఒక్క ఓటు నిర్ణయించింది. ఒక్క ఓటు మెజారిటీతో వాళ్ళ మాతృభాష ఏమైంది? జర్మన్ కాకోకుండా ఇంగ్లీష్ అయింది. ఫ్రాన్స్ అని ఇంకొక దేశం చెప్పాం. ఆ దేశంలో కూడా వాళ్ళకి రాజరికం పాలన పోయిన తర్వాత మిలిటరీ రూల్ ఉండాలా, ప్రజాస్వామ్యం ఉండాలా అని చెప్పి దేశం మొత్తం ఓటింగ్ జరిగితే ఒక్క ఓటు నిర్ణయించింది. ఏమని? ఈ దేశంలో ప్రజాస్వామ్యం ఉండాలా, మిలిటరీ రూల్ ఉండకూడదు అని చెప్పి. అంతెందుకు, మనకి మన దేశంలో రాజ్యాంగం రాసేకి ఒక అసెంబ్లీ ఫామ్ అయింది, దాన్నే కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ అంటారు. ఆ అసెంబ్లీలో మొత్తం అన్ని రాష్ట్రాల వాళ్ళు కూర్చొని ఈ దేశానికి అఫీషియల్ లాంగ్వేజ్గా ఏది ఉండాలి అని చెప్తే ఒకడు బెంగాల్ అన్నాడు, ఒకడు చూస్తే తెలుగు అన్నాడు, ఒకడు చూస్తే తమిళ్ అన్నాడు. కేవలం ఒకే ఒక ఓటుతో ఈ దేశానికి అఫీషియల్ లాంగ్వేజ్గా హిందీ ఉండాలి అనేది ఒక్క ఓటుతో నిర్ణయించబడింది. ఇప్పుడు మీలో ఫస్ట్ టైం ఓటర్స్ ఎంతమంది ఉన్నారు? ఈసారి ఫస్ట్ టైం ఓటు అయిపోతున్నాం సార్ అని. ఇదేం తెలుసా? Vote machine. దీన్ని ఈవీఎం అంటారు. ఏమంటారు? Electronic voting machine. ఇది ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్. ఈ ఈవీఎంలో మొత్తం పదహారు క్యాండిడేట్లకు ఓటు వేయచ్చు. ఎంతమంది? పదహారు క్యాండిడేట్లు. గుర్తుపెట్టుకోండి, ఈ ఈవీఎంని మీకు ఒక సీక్రెట్ సీక్రెట్ బ్యాలెట్ ఏరియా పాయింట్లో పెడతారు. ఇది ఎవరు కనిపించదు ఈవీఎం. సో మీకు ఒక దీనికి కంట్రోల్ యూనిట్ అనేది ఒకటి అటాచ్ అయి ఉంటుంది. కంట్రోల్ యూనిట్లో అక్కడ కూర్చున్నటువంటి పోలింగ్ ఆఫీసరు బటన్ నొక్కుతాడు. మీరు ఒక్కసారి మాత్రం దీంతో ఓటేసే అవకాశం ఉంటుంది. ఎంతమంది వరకు వేయచ్చు? దీంతో పదహారు మంది ప్లేస్ చేస్తారు. ఒకసారి మీ ఓటును వేసిన తర్వాత మళ్ళీ ఆడ పీఓ కొట్టేంత వరకు ఓటు మీకు రాదు. Point number two. ఇంకోటి ఏంటంటే మీ ఓటు కరెక్ట్ పర్సన్కి, చాలా మంది అంటారు నేను ఎవరికో ఓటేస్తే ఇంకొకరికని. కొంతమంది ఉన్నారు గెలిస్తే ప్రజలు ఓటేసినట్టు, ఓడిపోతే ఈవీఎంలు ట్యాంపర్ అయినట్టు. ఇది కాదండి. అందుకని ఎలక్షన్ కమిషన్ ఏం చేసిందంటే ప్రతి ఈవీఎం పక్కన వీవీప్యాట్ అనేది ఒకటి ఉంటుంది. ఆ వీవీప్యాట్లో మీరు ఎవరికి ఓటేశారు అనేది ఏడు సెకండ్ల వరకు కనిపిస్తుంది. ఒక ఒక స్లిప్ వస్తుంది, అది మరి మీ స్లిప్ పీక్కోనికి ఉండదు, అది దాంతో పడిపోతూ ఉంటుంది అనమాట. మీరు ఏదైనా ఒక పార్టీకి ఓటేస్తారు, ఏడు ఏడు సెకండ్ల వరకు చూపిస్తుంది. అంటే మీరు రైట్ పర్సన్కి ఓటేశారు అని చూపించడానికి అదొక సిగ్నల్. అర్థమైందా? సో కంట్రోల్ యూనిట్లో పోలింగ్ ఆఫీసర్ అక్కడ ఓకే చేసిన తర్వాత మీరు ఇక్కడ ఓటేయచ్చు. ఎవరికి ఓటేశారు అని చెప్పి మీరు యూత్ చాలా స్మార్ట్, ప్రతిదీ ఇన్స్టాగ్రామ్ ఫేస్బుక్లో పెట్టాలని ఓటు మేము వీళ్ళకి వేసినామని ఫోటో తీస్తారు కాబట్టి లోపలికి సెల్ ఫోన్లో అలా అలౌ చేయరు నాన్న. అర్థమైందా? లోపల పెన్ను కూడా అలౌ చేయరు, అన్నీ వాళ్ళ దగ్గర ఉంటాయి. అర్థమైందా? మీరు ఫస్ట్ టైం ఓటర్స్ అది గుర్తుపెట్టుకోండి. మీరు ఫస్ట్ టైం ఓటర్స్ ఇప్పుడు రెండు కోట్ల మంది ఉన్నారు దేశంలో. ఎంతమంది? రెండు కోట్ల మంది. డెబ్బై ఏడు స్థానాలను మీరు డిసైడ్ చేయబోతున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ టైం ఓటర్స్ డెబ్బై ఏడు స్థానాల్లో ఓటింగ్ డిసైడ్ చేయబోతున్నారు. విన్నబిలిటీని విన్నబిలిటీని డెబ్బై ఏడు స్థానాల్లో డిసైడ్ చేయబోతున్నారు. సో మీరు అందరూ కూడా ఓటింగ్ వేస్తే దేశం మారడానికి అవకాశం ఉంటుంది. మీరు ఓటింగ్ వేయకుండా దేశం మారాలంటే దేశం మారదు. మన ఓటును అమ్ముకోవడం అంటే మనల్ని మనం అమ్ముకోవడమే.
Special thanks to Bharat sir. మా ఊరిని, అంటే అనంతపూర్కి కోత దూరంలో ఉన్న మా ఊరిని ఎంచుకొని, మా ఊర్లో ఇటువంటి ప్రోగ్రామ్ని ఒకటి డిజైన్ చేసి ఒక వారం రోజులు ఉండాలా, వారం రోజుల్లో చాలా మందికి అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయాలనే అందుకు ముందుకు వచ్చిన యూనిట్ ఆపరేటర్ మేడం గారికి మరియు భరత్ సార్కి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ.